హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. సో మీరందరూ కూడా మంచిగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వచ్చేసి fullvlog అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇల్లంతా కూడా చాలా అంటే చాలా చిరాగ్గా ఉందని చెప్పి డీప్ క్లీన్ అయితే చేస్తున్నాను. నిజం చెప్తున్నా, మీతో ఎప్పుడు అబద్ధం చెప్పను అనుకోండి, నిజంగా చెప్తున్నానండి. ఈ వీడియో అయితే ఇప్పటిది కాదు, త్రీ వీక్స్ బ్యాక్దే. అదేంటక్క మరి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నావు అంటే కొంచెం బిజీగా ఉండి ఇంక హెల్త్ కూడా, అంటే నా వాయిస్ వింటుంటేనే మీకు తెలుస్తుంది. నా ముందు వీడియోస్కి ఇప్పుడు వీడియోస్కి వాయిస్ అనేది చాలా చేంజ్ అయిపోయింది కదండి. చాలా కొంచెం వాయిస్ డిస్టర్బెన్స్గా కూడా వస్తుంది. సో ఇంక లాంగ్ వీడియో అంటే మినిమం ఒక టెన్ మినిట్స్ అన్న వీడియోకి మనం వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కొంచెం కష్టం కదా. సో నేనైతే వీడియో షూట్ చేశాను కానీ వాయిస్ ఓవర్ ఏమీ ఇవ్వలేదండి. ఇంక నేనైతే రీసెంట్గా ఫోన్ చెక్ చేస్తుంటే నాకైతే ఈ వీడియో కనిపించింది. ఇంక వెంటనే దీన్ని ఎడిట్ చేసి ఇంక వాయిస్ ఓవర్ ఇచ్చి ఈ రోజైతే పోస్ట్ చేస్తున్నాను. అండ్ మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇలా కోల్డ్ చేసినప్పుడు వాయిస్ పోతుంది కదా, అంటే వాయిస్ కొంచెం కోల్డ్ చేసినప్పుడు డిఫరెంట్గా వస్తుంది కదా. సో అలా చేంజ్ అయినప్పుడు ఏమైనా చిట్కాలు అంటే టిప్స్ అంటారు కదా, హోమ్ మేడ్ రెమెడీస్ అంటారు కదా, అలాంటివి ఏమైనా మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నాకు తెలిసినవి అయితే కొన్నే ఉన్నాయి, బట్ మీ అందరికీ తెలిసినవి చాలా ఉంటాయి కదా. సో అందుకని చెప్పి మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. ఎవరికైనా తెలిస్తే కన్ఫర్మ్గా కామెంట్ అయితే చేయండి, నేనైతే పక్కగా ఫాలో అవుతాను. సో ఇంక నేనైతే ఇక్కడ ఫస్ట్గా బెడ్రూమ్ని అయితే క్లీన్ చేస్తున్నానండి. నిజంగా ఇంటిని మనం ప్రతిరోజు క్లీన్ చేసుకోకపోయినా ఒక టూ మంత్స్కి లేదా ఒక ఫోర్ మంత్స్కైనా మొత్తం ఇల్లు అంతటిని డీప్ క్లీన్ అయితే చేస్తాం కదా. మీ సైడ్ అయితే ఎప్పుడు, I mean మీరైతే ఎప్పుడు క్లీన్ చేసుకుంటారో అనేది కామెంట్ అయితే చేయండి. అంటే రోజు కాకుండా డీప్ క్లీన్ ఎప్పుడు చేస్తారు అనేది అయితే కామెంట్ చేయండి. ఇంకా మేము అండ్ మా సైడ్ కూడా ఏవైనా ఫెస్టివల్స్, ఆబ్వియస్లీ అందరూ అంతే కదండి, ఇంట్లో ఏమైనా పండుగలు శుభకార్యాలు ఏమైనా సరే ఉంటే వెంటనే ఇంటి అంతటిని డీప్ క్లీన్ అయితే చేస్తాం కదా. అండ్ ఇవే కాకుండా ఇల్లు కొంచెం మెస్సీ మెస్సీగా ఉన్నా కూడా డీప్ క్లీన్ అయితే చేస్తాము. ఎస్పెషల్లీ నా కోసం చెప్పాలంటే మా ఇంట్లో ఎక్కడైనా చిరాగ్గా ఉన్నా, బూజులు ఎక్కువగా అనిపించినా వెంటనే క్లీన్ అయితే చేస్తానండి. అస్సలు అయితే నెగ్లెక్ట్ చేయను. ఇంకెలానో ఫెస్టివల్స్ కూడా మనకు అన్నీ స్టార్ట్ అవుతున్నాయి కదా. ఈ వీడియో అయితే అంటే నేను ఇది ఎప్పుడు షూట్ చేశానంటే వరలక్ష్మి వ్రతం స్టార్ట్ అవ్వకముందు ఇంకా వన్ వీక్ ఉందనగైతే ఇల్లంతా కూడా చాలా డీప్ క్లీన్ చేశానండి.
సో మీ అందరికీ కూడా ఈ పాటికే మీ అందరి ఇల్లు కూడా నీట్గా క్లీన్ అయ్యి చక్కగా ఫెస్టివల్ కూడా చేసుకునే ఉంటారు. బట్ నేనైతే కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నానని చెప్పాను కదా. ఇంకా ఫస్ట్గా అయితే మాది పెద్ద బెడ్రూమ్ అండి. తర్వాత ఒక చిన్న బెడ్రూమ్ ఉంటుంది. ఫస్ట్గా ఒక బెడ్రూమ్ని క్లీన్ చేస్తున్నప్పుడు నేను ఎలా క్లీన్ చేస్తున్నాను ఏంటి అనేది అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంక ఈ రూమ్లో వచ్చేసి ఏమీ పెద్దగా కబోర్డ్స్ అయితే ఉండదండి. నేను ఫస్ట్గా మీకు చూపిస్తున్నాను కదా, ఈ ఒక్క కబోర్డే ఉంటుంది. ఆ కబోర్డ్ మీద కొంచెం ప్లేస్ అయితే ఉంటుందండి. ఆ ప్లేస్ మీద నేను ఏమైతే యూజ్ చేయనో, అంటే కొంచెం గ్లాస్ ఐటమ్స్ అన్నీ పెద్దగా అవసరం లేనివి అన్నీ కూడా నేనైతే దాని మీద అయితే పెడతానండి. ఇంకా కబోర్డ్ పైన ఉన్నవన్నీ ఐటమ్స్ అన్నీ తీసి కింద పెట్టి ఇంకా మొత్తం కబోర్డ్ని అంతా నీట్గా దులిపేసి ఇంకా మొత్తం ఊడ్చేసి పేపర్స్ కూడా చేంజ్ చేసేసానండి. ఇంకా మొత్తం పైన సరౌండింగ్ అంతా పైన ఏరియా అంతా కూడా నీట్గా అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ చూపిస్తున్న ఏసీ అయితే మేము తీసుకొని వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే అవుతుందండి. చాలా బాగా వర్క్ అవుతుంది. అంటే డస్ట్ కూడా ఎక్కువ లేదు. రీసెంట్గానే క్లీన్ చేయించాము. ఇంకా మొత్తం ఏసీని కూడా క్లీన్ చేసిన తర్వాత ఫ్యాన్ కూడా ఇక్కడ క్లీన్ చేస్తున్నాను. ఇలా క్లీన్ చేస్తున్నప్పుడు ఫ్యాన్కి అయితే చాలా డస్ట్ అయితే వచ్చిందండి. నేనైతే ఇక్కడ మాస్క్ పెట్టుకోవడం మర్చిపోయాను. సో అందుకని చెప్పి ఇంకా స్కార్ఫ్ కట్టుకొని మొత్తం కూడా క్లీన్ చేస్తున్నాను. అదేంటో కానీ ఇలా క్లీన్ చేస్తున్నప్పుడు నాకు ఎవరైనా పక్కన తోడుంటే బాగుండు అనిపిస్తుందండి. అంటే మనం ఒక్కరమే కాకుండా మనతో పాటు ఇంకొకరు ఎవరైనా హెల్ప్ చేస్తుంటే బాగుంటుంది అని అనిపిస్తుంది కదా. బట్ ఏం చేస్తాం, మనకు అందుబాటులో ఎవరు ఉండరు కదా. ఒకవేళ అంటే మా రిలేటివ్స్ ఎవరైనా రమ్మంటే వస్తారు, కానీ ఎందుకులే పని చేయించుకోవడం కోసం వాళ్ళని పిలవడం ఎందుకు అని చెప్పి ఎవరిని కూడా పిలకుండా ఇంకా నేను ఒక్కదాన్నే. నాకు తోడు మా వాడు ఎలానే ఉన్నాడులేండి. వాడైతే కింద భలే అల్లరి చేస్తున్నాడు. ఇంకా వాడు అల్లరిని చూస్తూ నేను కూడా ఇంకా మొత్తం అంతా కూడా క్లీన్ చేస్తున్నాను. మళ్ళీ మీరు నెగిటివ్గా అనుకోవచ్చు, చిన్నపిల్లడిని పెట్టుకొని ఎలా క్లీన్ చేస్తున్నావు, డస్ట్ అంతా వాడి మీదే ఉంటుంది కదా అని మీరు అనుకోవచ్చు. లేదండి, వాడిని అయితే హాల్లో కూర్చోబెట్టి వాడికి కొన్ని టాయ్స్ ఇచ్చి నేనైతే ఇక్కడ క్లీన్ చేస్తున్నాను. ఆబ్వియస్లీ చిన్నపిల్లలు ఉంటే ఇలా క్లీన్ చేయడం అంటే చాలా పెద్ద టాస్క్ అనే చెప్పాలి. ఇంక ఎస్పెషల్లీ మా వాడి కోసం చెప్పాలంటే నన్ను విడిచి వాడు ఒక్క క్షణం కూడా ఉండడు. చిన్నప్పుడైతే ఎవరి దగ్గరైనా ఉండేవాడండి. ఇంక ఎప్పుడైతే అస్సలు ఎవరి దగ్గర కూడా ఉండట్లేదండి. ఒకవేళ ఎవరికైనా అప్పచెప్దామన్నా సరే అసలు ఒక హాఫ్ అన్ అవర్కి మించి వాడు ఉండట్లేదు. సర్లే ఇంకేం చేస్తాం, ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పదు కదా. ఇంకెలాగో క్లీనింగ్ పెట్టుకున్నాను, ఇంకా మా వాడు ఉన్నా లేకపోయినా ఎప్పటికైనా ఈ పని నేనే చేసుకోవాలి కదా అని చెప్పి ఇంక ఏదైతే అది అయ్యింది అని చెప్పి ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంక ఇక్కడ మా వాడిని అయితే చూస్తున్నారా, హాల్లో కూర్చోబెట్టానండి. చాలాసేపు ఆడుకున్నాడు. ఇంకా వాడికి బోర్ కొట్టేసిందేమో ఇంక వెంటనే రూమ్లోకి వచ్చాడు. అదేంటో కానీ కరెక్ట్గా నేను అదే సమయానికి గ్లాస్ ఐటమ్స్ అన్నీ క్లీన్ చేస్తున్నానండి.
ఇక్కడ మీరు వాడిని అబ్జర్వ్ చేశాడా? నేను ముందుగా క్లీన్ చేసిన ఐటమ్స్ ఉంటాయి కదా, అంటే చీపురు ఇవన్నీ కూడా, వాటితో అయితే వాడు కూడా క్లీన్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాడు. ఇంకా నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఎంతైనా ఏదేమైనా మనం ఏ పనులు చేస్తే మన పిల్లలు కూడా అవే పనులు చూసి నేర్చుకుంటారని నాకైతే అనిపించింది. ఇప్పటి నుంచే మన పిల్లలకి మనం ఎంత మంచి విషయాలు నేర్పిస్తే వాళ్ళు పెద్ద అయ్యాక అంత బాగా ఉంటారని నేనైతే ఫీల్ అవుతున్నాను. అంటే ఈ క్లీనింగ్ కోసం కాదండి, ఏదైనా సరే ఒక మంచి విషయమైనా, ఒక మాట అయినా, ఒక పని అయినా, ఏదైనా సరే మన పిల్లలైతే మనల్ని చూసి నేర్చుకుంటారు కదా. నేనైతే ఇక్కడ క్లీన్ చేస్తున్నాను. నేను ఏం చేస్తున్నానో అనేది కూడా వాడికి తెలీదు. బట్ నేను తుడుస్తున్నట్టే వాడు కూడా తుడుస్తున్నాడండి. నాకు ఇలా చేయడం మంచిగా హ్యాపీ అనిపించింది, కానీ ఒక పక్కనైతే ఫుల్ టెన్షన్ అయితే ఫీల్ అవుతున్నాను. మీరు ఇక్కడ ఒక థింగ్ అబ్జర్వ్ చేశారా? నేను ఇక్కడ క్లీన్ చేస్తున్న ఐటమ్స్ అన్నీ కూడా గ్లాస్ ఐటమ్స్ అండి. సో వాడు ఎక్కడ ఇసిరేస్తాడు అని చెప్పి చాలా టెన్షన్ పడుతున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే వాడికి తెలియదు కదా పాపం, అవన్నీ పడిపోతే పగిలిపోతాయి అని చెప్పి ఇంకా వాడిని కూడా చూసుకుంటూ ఇంకా అవన్నీ స్పీడ్ స్పీడ్గా అయితే క్లీన్ చేస్తున్నాను. మీ ఇంట్లో మీ పిల్లలు ఎలా ఉంటారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అండ్ మా వాడి కోసం ఒక మంచి విషయం అయితే మీతో చెప్పాలండి. వాడైతే చెప్పిన మాట చాలా బాగా వింటాడండి. నిజంగా చెప్తున్నాను, ఏ పని చెయ్యొద్దు అంటే ఆ పని అస్సలు చెయ్యడండి. అండ్ వాడు చిరాకు చిరాకు చేసేసి పాడేసే మనిషి కూడా కాదు. మనం చెప్తే వెంటనే వింటాడండి. చాలా మంచి కొడుకునైతే దేవుడు నాకు ఇచ్చాడు. సార్ సర్లే అక్క, ఎన్నో అనుకుంటాం, అవన్నీ జరుగుతాయా ఏంటి, ఇప్పుడు కాదు అసలైన సంబరం నీకు ముందు ముందు ఉందలే అని మీరు అనుకోవచ్చు. నిజమేనండి, ఏ పిల్లలైనా అంతే, చిన్నప్పుడు మన మాట వింటారు, వాళ్ళు ఎదిగే కొలది వినరు అని మనం అనుకుంటాము. బట్ నేనైతే ఒకటి బలంగా నమ్ముతానండి. ఏంటి అంటే మనం చిన్నప్పటి నుంచి వాళ్ళని ఎంత బాగా పెంచుతామో పెద్దదిగాక అంటే వాళ్ళ ఫ్యూచర్లో కూడా అలానే ఉంటారని నేనైతే బలంగా నమ్ముతానండి. సో ఇంక ఎవరు ఏమన్నా ఎలా ఉన్నా సరే కాకిపిల్ల కాకికే ముద్దు కదా. సో మన పిల్లలు మనకే ముద్దు, వాళ్ళు ఎలా ఉన్నా ఏ పనులు చేసినా కూడా. ఇంకా వాడైతే కింద బాగానే ఆడుకుంటున్నాడండి. ఇంకా నేనైతే మొత్తం అన్నీ క్లీన్ చేశాను కదా, అవన్నీ కూడా మొత్తం సదురుతున్నాను. నేనైతే క్లీనింగ్ అయితే టెన్ థర్టీకి అయితే స్టార్ట్ చేశానండి. ఎందుకంటే మార్నింగే వాడికి బ్రేక్ఫాస్ట్ అండ్ వాడిని ఫ్రెష్ అప్ చేసి ఇంకా మా వారు డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను కూడా తిన్న తర్వాత అయితే స్టార్ట్ చేస్తున్నాను. మళ్ళా మీరు అనుకోవచ్చు, అదేంటక్క అవేమి వాష్ చేయకుండా అలా పెట్టేస్తున్నావు అని మీరు అనుకోవచ్చు. ఇవన్నీ వాష్ చేసినవే అండి. ఇవేమి మేము పెద్దగా యూజ్ చేయం కాబట్టి ఇంకా పైనే పెట్టేస్తున్నాను. అయినా సరే మొత్తం వాష్ చేసినప్పుడు ఇవి కూడా వాష్ చేస్తానండి. ఇంకా మేమైతే వాడం కదా, ఒక పక్కన పెట్టడం వల్ల ఇంకా డస్ట్ అయితే పట్టింది. ఇంకా డస్ట్ అంతటినీ కూడా నీట్గా అయితే క్లాత్ తుడిచివేసి ఇంకా మొత్తం అయితే సదిరేస్తున్నాను.
First glass items and ప్లాస్కోలు ఇవన్నీ అయితే తుడిచేసి పెట్టేశానండి. అండ్ ఇప్పుడు క్లీన్ చేస్తున్న ఈ ఐటమ్స్ అయితే పూజ ఐటమ్స్. పూజ చేసేటప్పుడు కర్పూరం ఇంకా సాంబ్రాణి ఇంక ఇలాంటివి అయితే మనం వెలిగిస్తూ ఉంటాం కదా, ఇందులో పెట్టుకొని అయితే వెలిగిస్తారండి. ఇవన్నీ కూడా మా మదర్ అయితే తీసుకొచ్చారు. ఇంతకీ మా మదర్ ఎక్కడుంటారు అనేది మీకు చెప్పలేదు కదా, తనైతే కువైట్లో ఉంటారండి. నిజంగా చెప్పాలంటే మా మదర్ కోసం పెద్ద స్టోరీనే ఉంది. నెక్స్ట్ వ్లాగ్లో మొత్తం అంతా షేర్ చేస్తాను. ఇంకా ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. సో ఇంకా ఫైనల్గా అయితే ఇలా ఉందండి. అండ్ ఇంకా అక్కడ చూపిస్తున్న టెడ్డీ బేర్స్ ఇంకా చిన్న చిన్న బొమ్మలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా మా బాబు బర్త్డేకి అయితే గిఫ్ట్ చేసినవండి. వాటితో పెద్దగా మా బాబు అయితే ఆడడు. సో అందుకని చెప్పి ఇంకా అందంగా ఉంటాయని చెప్పి ఇంకా పైన అయితే పెట్టేశాను. సో ఇంకా ఫైనల్గా దులపడం అయితే అయిపోయిందండి. ఇంకా మొత్తం ఆ డస్ట్ అంతా కూడా బెడ్ మీద అయితే పడిపోయింది. సో ముందైతే బెడ్షీట్ తీయలేదండి. ఇంకా మొత్తం ఇంకా డస్ట్ అంతా బెడ్షీట్ మీద పడిపోయింది కాబట్టి ఇంకా ఎలాగో వాష్ చేస్తాం కదా. సో ఇంకా బెడ్షీట్ తీసేసి ఇంకా మొత్తం అయితే దులపడం అయిపోయిందని చెప్పి ఇంకా కబోర్డ్స్లో బట్టలు అయితే తీస్తున్నాను. అయ్యో బాబోయ్, ఇంక వచ్చేసిందండి బాబు. ఇది ఒక పెద్ద టాస్క్ అనే చెప్పాలి. ఇలా బట్టలన్నీ ఫోల్డ్ చేయాలంటే చాలా పెద్ద టాస్క్ కదా. నేనైతే అన్ని పనులు కూడా చాలా ఈజీగా చేస్తాను కానండి, ఇలా బట్టలు ఫోల్డ్ చేయడం అంటే కొంచెం ఇబ్బందిగానే ఫీల్ అవుతాను. నిజం చెప్పాలంటే ఇవన్నీ చూడడానికి బాగానే ఉన్నాయి, బట్టలన్నీ కూడా ఫోల్డింగ్లోనే ఉన్నాయి. అయినా సరే ఇంకా కబోర్డ్స్ని కూడా సదరాలి కదా, మొత్తం అంతా క్లీన్ చేస్తున్నానని చెప్పి ఇంకా నీట్గా ఉన్న బట్టలను కూడా తీసి ఇంకా బెడ్ మీద వేసి కబోర్డ్స్ని అయితే మొత్తం అంతా దులిపి ఇంకా తుడుస్తున్నాను. రీసెంట్గానే కబోర్డ్స్ అన్నీ సదిరి చాలా బట్టలు అయితే తీసేసానండి. ఇంకా నేను వేసుకోలేనివి, నాకు సరిపోలేనివి అండ్ మా హస్బెండ్ కూడా సరిపోలేనివి, తను బాగా వేసుకోలేనివి అన్నీ కూడా తీసేసి చాలా మందికి అయితే ఇచ్చేసానండి. అయినా సరే చూసారు కదా ఎన్ని బట్టలు అయితే వచ్చేసాయో. ఇంకా టైం వచ్చేసి లెవెన్ థర్టీ అలా అవుతుందండి. బట్ ఇంకా బట్టలను కూడా సదిరేద్దాం కదా అని చెప్పి నేనైతే కూర్చున్నాను. ఇంకా మా వాడినైతే అన్నం పెట్టేసి పడుకోబెడదాంలే అని అనుకుంటున్నాను, కానీ వాడైతే ఫుల్గా ఆడుతున్నాడు. సర్లే తిన్నాక చేద్దామంటే అబ్బే మన బాడీ సహకరించదు. తిన్న తర్వాత ఖచ్చితంగా వన్ అవర్ అయినా రెస్ట్ ఉండాలి కదా. పడుకోకపోయినా పర్లేదు, జస్ట్ అలా రిలాక్స్ అయినా అవుతాం కదా. ఇంక సో అని చెప్పి ఇంక ఈ బట్టలను పోస్ట్పోన్ చేస్తే చేయడం చాలా కష్టం అని చెప్పి ఇంక ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. నేనేమో మంచిగా ఫోల్డింగ్ చేయడంలో బిజీగా ఉంటే మా వాడేమో ఫోల్డింగ్ చేసిన బట్టలని లాగడంలో బిజీగా ఉన్నాడు. అయినా తప్పదు, వాడిని చూసుకుంటూ వాడు ఎలా అల్లరి చేసినా పర్లేదులే పని అయిపోతే బాగుండు అని చెప్పి వాడికి చెప్తూ నేనైతే ఫస్ట్గా ఇంకా బట్టలన్నీ ఫోల్డింగ్ అయితే చేసిన తర్వాత అయితే కబోర్డ్లో పెడదామని ఇంక అన్నీ ఫోల్డింగ్ అయితే చేస్తున్నానండి. నిజం చెప్పండి, మనకి ఎన్ని ఉన్నా సరే ఇంకా కావాలి అనిపించేవి ఈ ఒక్క బట్టలే కదా. ఎన్ని బట్టలు కొన్నా ఇంకా కొనాలి కొనాలి అని చెప్పి చాలా డబ్బులు అయితే బట్టలకే వేస్ట్ చేస్తాము. ఏమంటారు? ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.
సర్లే, ఇంకా ఫైనల్గా అయితే బట్టలన్నీ కూడా ఫస్ట్ ఫోల్డింగ్ చేసేసి ఇంకా చేసిన బట్టలన్నీ కూడా కబోర్డ్స్లో అయితే పెడుతున్నానండి. ఇక్కడ మీరు ఒక థింగ్ గమనించారా? మా రూమ్లో ఉన్నది ఒక్క కబోర్డ్ మాత్రమే. బట్ ఈ చిన్న కబోర్డ్లో నేను అన్ని బట్టలు ఎలా సదిరానంటే నిజంగా గ్రేటే కదా. సర్లే, నిన్ను నువ్వు పొగడేసుకుంటున్నావేటి, నీ పని చూసి మేము కదా పొగడాలి అని మీరు అనుకుంటారు. సర్లే అండి, మీకు నచ్చితే ఒక చిన్న కామెంట్ అయితే చెయ్యండి. సో ఇంకా ఫైనల్గా మా హస్బెండ్ బట్టలన్నీ సదిరేసరికి టైం అయితే చాలా అయిపోయిందండి. ఇంకా మా వాడికైతే ఫుడ్ పెట్టాలి కదా అని చెప్పి మా హస్బెండ్ బట్టలు అయిపోయిన వెంటనే వాడికైతే ఫస్ట్ ఫుడ్ అయితే పెట్టేశాను. సో ఇంకా మా వాడైతే ఫుల్గా మార్నింగ్ నుంచి ఆడుకోవడం వల్ల ఏంటో ఆకలేసి వెంటనే ఫుడ్ పెట్టిన వెంటనే తిన్నాడండి. లేదు అంటే రోజు వాడికి ఫుడ్ పెట్టాలంటే చుక్కలు కనబడతాయి. అంతే కదా, చిన్నపిల్లలు కొంచెం మంది అయితే స్పీడ్గా తినేస్తారు, కొంతమంది అయితే చాలా లేట్గా తింటారు కదా. ఏదేమైనా మనం ఓపికతో ఫుడ్ పెట్టాలి, అది మన రెస్పాన్సిబిలిటీ. ఈ రోజైతే నాకు పెద్ద పని లేకుండా ఇంక నేను ఈ పని అంతా చేసుకుంటున్నాను అని వాడు ఫీల్ అయ్యాడేమో, వెంటనే పెట్టిన వెంటనే ఫుడ్ తినేసి చక్కగా అయితే రెస్ట్ తీసుకుంటున్నాడు. అబ్బా! చాలా బరువు దిగినట్టు అనిపించిందండి బాబు. ఇంకా వాడైతే ఫుల్గా పడుకుంటున్నాడు కాబట్టి ఇంక ఎవ్వరు కూడా నన్ను డిస్టర్బ్ చేసేవాళ్ళు ఉండరు. ఫుల్గా పనంతా కూడా చాలా స్పీడ్గా చేసుకోవచ్చు కదా అని చెప్పి ఇంకా నా బట్టలు కూడా ఫోల్డింగ్ చేసేసి ఇంక మొత్తం అన్నీ కూడా కబోర్డ్స్లో అయితే సదురుతున్నాను. ఇలా ఏ డిస్టర్బెన్సు లేకపోతే ఎంత పనైనా చకచకా చేసేసుకుంటాం కదా, ఏమంటారు? ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నా విషయానికి వస్తే నన్ను ఎవ్వరు డిస్టర్బ్ చేయకుండా ఉంటే, నాకు చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే చాలా పని అయితే చేస్తానండి. మెయిన్గా మా ఇంట్లో ఇలా డీప్ క్లీన్ చేస్తున్నప్పుడు నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అదేంటక్క పని చేయడం కూడా హ్యాపీగా ఫీల్ అవుతావా అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే ఈ ఇల్లు ఎంత కష్టపడి మా మదర్ కట్టారో, I mean కట్టించారో అన్నది మాకైతే తెలుసండి. ఏదేమైనా ప్రజెంట్ ఇప్పుడున్న రోజుల్లో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఒక ఇల్లు కట్టాలంటే దాని వెనకాల ఎంత కష్టం ఉంటుందో మెయిన్గా మిడిల్ క్లాస్ వాళ్ళకే తెలుసు కదా. I mean మనలాంటి వాళ్ళందరికీ తెలుసు కదా. ఎస్పెషల్లీ మా ఇంటి కోసం చెప్పాలంటే ఒక సింగిల్ ఉమెన్ భర్త సపోర్ట్ లేకుండా, తల్లిదండ్రుల సపోర్ట్ లేకుండా, అత్తమామల సపోర్ట్ లేకుండా ఒక్కరిదే కష్టపడి తన పిల్లల్ని చదివించుకుంటూ ఒక స్థలం కొని ఇల్లు కట్టిందంటే చాలా గ్రేట్ కదండి. మా ఇంటి కోసం పెద్ద స్టోరీనే ఉంది. వీలైతే నెక్స్ట్ వీడియోలో కన్ఫర్మ్గా పోస్ట్ చేస్తాను. సో ఫైనల్గా రూమ్ అయితే డీప్ క్లీన్ అయ్యిందండి. అండ్ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.